Hello everyone, welcome back to our channel Anitha Mahesh and vlogs. So prawns biryani అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇది మీ అందరికీ నచ్చుతుందని వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ప్రాన్స్ని లెమన్, సాల్ట్, టర్మరిక్ పౌడర్ వేసి అయితే బాగా వాష్ చేసుకోవాలి. అందులో నుంచి బ్లాక్ది కూడా తీయాలన్నమాట, పైన ఉన్నది అన్నీ క్లీన్ చేసుకొని నెక్స్ట్ వాటిని అయితే ప్యాన్ పెట్టి అందులో అయితే బాయిల్ చేసుకోవాలి. వాటర్ వేయకుండా దాంట్లో ఉన్న వాటర్తోనే సరిపోతుంది. బాయిల్ చేసిన తర్వాత నెక్స్ట్ వాటిని పక్కన పెట్టి ఒక బౌల్ తీసుకొని గిన్నె, బిర్యానీ చేసే గిన్నె అయితే తీసుకోవాలి. అందులోకి ప్రాన్స్ అయితే వేసేయాలి. నెక్స్ట్ అందులోకి curd, turmeric powder, salt, biryani మసాలాలు అన్నీ అయితే వేసుకోవాలి. చెక్క, లవంగం అవన్నీ వేసాను. నెక్స్ట్ అందులోకి ధనియా powder, garam masala and chilli powder అయితే వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇందులోకి స్టార్ ఫ్లవర్ అండ్ బిర్యానీ ఆకు అయితే వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలిపిన తర్వాత నెక్స్ట్లో లెమన్ అయితే యాడ్ చేసుకోవాలి. లెమన్ వన్ లెమన్ అయితే తీసుకున్నాను. ఈ ప్రాన్స్ వచ్చేసి 1 kg అనమాట క్వాంటిటీ. నెక్స్ట్ ఇందులోకి ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకోవాలి. అండ్ ఫ్రైడ్ ఆనియన్స్ వేసి బాగా కలుపుకొని నెక్స్ట్ ఇందులోకి జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకోవాలి. వన్ స్పూన్ అయితే సరిపోతుంది, పెద్ద స్పూను. నెక్స్ట్ అందులోకి ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ అనేది వేడి వేడి ఆయిల్ అయితే ఇందులోకి అయితే వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వీటన్నిటిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోకి కొంచెం ఆనియన్స్ అయితే సరిపోలేదని మళ్ళీ ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి అందులోకి అయితే మళ్ళీ ఆనియన్స్ అయితే వేసుకున్నాను నేను. వేసుకొని ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా అందులోకి యాడ్ అయితే చేసుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. బ్లాక్గా అయితే అంత టేస్ట్ ఉండదు. గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తేనే ఆనియన్స్ అప్పుడు బిర్యానీకి అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవి కొంచెం సాల్ట్ అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఒక గిన్నె తీసుకొని అందులోకి అయితే బిర్యానీ రైస్ ఉడకడానికి వాటర్ తీసుకోవాలి హాఫ్ వరకు. అందులోకి స్టార్ ఫ్లవర్, లెమన్, చెక్క, బిర్యానీ ఆకు, కొన్ని ఉంటాయి ఇంకా మసాలాలు, వాటి పేర్లు అయితే నాకు తెలియదు, అవన్నీ అయితే వేసుకోవాలి.
వీడియో అయితే డబల్ వస్తుంది, కొంచెం చూసుకోండి. స్కిప్ అయిందనమాట, నేనే అట్లా చూడకుండా వేసాను, పెట్టాను. నెక్స్ట్ ఇందులోకి పచ్చిమిర్చి అండ్ సాల్ట్ అయితే ఎక్కువ వేసుకోవాలి. ఉప్పు ఉప్పుగా ఉంటేనే అప్పుడు రైస్కి అనేది సాల్ట్ పడుతుంది. ఇందులోకి కొంచెం ధనియా పౌడర్ కూడా వేసుకొని బాయిల్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా బాయిల్ అవుతుందో. రైస్ అనేది ఒక 70% అయితే కుక్ చేసుకోవాలి. రైస్ అయితే ఉడికింది. ఇందులో స్టవ్ మీద ఈ రొయ్యల మసాలా ఉంది కదండి, అదంతా దాన్ని 2 మినిట్స్ అట్లా స్టవ్ మీద వేడి చేసుకొని అందులోకి బిర్యానీలో ఉన్న వాటర్, ఉడకబెట్టిన రైస్లో ఉడకబెట్టిన వాటర్ అయితే అందులో అయితే వేసుకోవాలి. కొంచెం గ్రేవీ థిక్ గట్టిగా కాకుండా కొంచెం స్మూత్గా రావడానికి, జ్యూసీ జ్యూసీగా బిర్యానీ రావడానికి అందులో వాటర్ అయితే ఫస్ట్ అయితే వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ అందులో ఉన్న రైస్ అంతా గిన్నెలోకి అయితే ప్రాన్స్ మసాలా కర్రీలోకి అయితే ఈ రైస్ అంతా వేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ అయితే సైడ్ అంపటి కొంచెం అయితే వేసుకోవాలి. అప్పుడే చాలా జ్యూసీగా ఉంటుంది, తినడానికి సాఫ్ట్గా వెళ్తుంది. నెక్స్ట్ ఇందులోకి పైనంగా ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ కొత్తిమీర, కొంచెం నెయ్యి.